మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
పదిహేడు రెండు వేల పదిహేడు పద్దెనిమిది బాగా వ్యాపారం జరుగుతుందండి. పంతొమ్మిది కూడా బాగానే జరిగింది. పంతొమ్మిది అన్ని కరోనా వచ్చింది కదా సార్.
అవును.
పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది అన్ని కరోనా వచ్చింది. రెండు వేల ఇరవైలో ఈయనకి కరోనా అటాక్ అయిందండి, రౌత్ సూరిబాబు గారికి, మా ఓనర్ గారికి,
ఓకే. పాస్టర్ వాళ్ళ హ హస్బెండ్‌కి.
హస్బెండ్ గారికి.
హ్మ్.
ఈయనకి కరోనా వచ్చిందండి. ఈయన కరోనా వస్తే ఈయన కరోనా వచ్చిన విషయం కూడా నాకు చెప్పలేదండి వీళ్ళు. నేను ఆయనతో తిరిగి ఆయనతోనే ఉన్నానండి నేను, నాకు చెప్పలేదండి.
ఓకే.
వాళ్ళ అబ్బాయిని క్వారంటైన్ చేయించుకున్నారు సార్.
వాళ్ళ అబ్బాయిని మట్టికి క్వారంటైన్ చేయించేశారండి
కానీ ఈయనకు ఒక్క మాట చెప్పలేదు సార్. నేను అప్పటికే అంటానే ఉన్నాను సార్ మా హస్బెండ్తో, ఎందుకు నాన్నగారు సడన్ గా ఈ సో శనివారం వచ్చారు, వచ్చే శనివారం ఎందుకు రానంటున్నారు అని అడిగితే ఆవిడ ఫోన్ చేశారండి, పాస్టమ్మ గారు.
హ్మ్. పాస్టర్. హ్మ్.
ఎవరండి? మమ్మీ గారు, చెల్లి గారు, లీలా ప్రశాంతి గారు, ఆవిడ పాస్టమ్మ అండి అదే సంఘంలో.
హ్మ్. ఓకే.
ఆవిడ ఫోన్ చేసి, నాన్నగారు పెద్ద వయసు కాబట్టి బయటికి రారు, వ్యాపారం నువ్వు నవీను, నవీన్ కుమార్ అంటే ఈ రౌత్ సూరిబాబు గారు డాడీ గారు వాళ్ళ అబ్బాయి అండి,
రౌత్ సూరిబాబు గారు
పాస్టరోళ్ళ కొడుకు.
కొడుకని.
వాళ్ళ అబ్బాయి అండి.
హ్మ్.
మీరిద్దరూ చూసుకోండిరా వ్యాపారం, నాన్నగారికి మరి పెద్ద వయసు కదా, ఈ కరోనా అమ్మ వస్తుంటే వదిలిపెడతలేదు, నాన్నగారికి అసలు ఆరోగ్యం బాగోదు, కొద్దిగా నువ్వు జాగ్రత్తగా చూస్తా ఉండు నవీన్ నువ్వు అని చెప్పేసి అన్నారండి.
హ్మ్. హ్మ్. ఓ ఓకే.
అన్న తర్వాత సరే అమ్మగారు అలా చూస్తామండి అన్నానండి. అలా చేస్తున్నప్పుడు వాళ్ళ అబ్బాయి నేను నేను ఈ మూటలు తోలుకుంటూ ఈ
హ్మ్.
లెక్కలు రాస్తూ
లెక్కలు రాస్తూ, అంటే నాలుగు నాలుగు వందల కట్టలు దుంపలండి, ఒక వంద నూట యాభై సార్లు ఉల్లిపాయలండి, ఒక ముప్పై నలభై బస్తాలు అల్లమండి, ఒక ఇరవై బస్తాలు మిర్చి అండి.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఎవరెవరికి వెళ్తున్నాయి ఏంటన్నది రాయాలంటే ఎవరు రాస్తారండి?
హ్మ్.
ఆయన ఉంటే ఆయన రాసుకునేవాడు.
హ్మ్.
నాకు అప్పచెప్పారండి ఆ పని, నాకు వాళ్ళ అబ్బాయికి.
ఓకే. హ్మ్.
నేనే రాసేవాడిని, వాళ్ళ అబ్బాయి ఏమి రాసేవాడు కాదు.
హ్మ్.
మొత్తం నా దగ్గర ఏదో బుక్ ఉన్నదండి, ఆ బుక్లో నేను ఎవరెవరికి నేనే పట్టుకెళ్ళేవాడిని కదా సార్, నేనే పట్టుకెళ్ళి నాకు జట్టోలు వేసేవారండి లోడింగ్.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
నేను అన్లోడింగ్ నేనే చేసుకుని టక్ టక్ మని వచ్చి అలా చేయడం జరిగిందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు నేను జూన్ వరకు ఆయన దగ్గర చేస్తానే ఉన్నానండి.
ఓకే. అంటే ఒకటమ్మా, మీరేం చదువుకున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్?
నేను డిప్లొమా చదివాను.
మీరు?
నేను ఇంటర్ సార్.
ఇంటర్ చదువుకున్నారు. మీరు డిప్లొమా చేశారు. ఎవరో ఒక పాస్టర్ వచ్చి ఆమె ఒంట్లోకి దేవుడొచ్చి ఇట్లా మీరు కాకినాడ వచ్చేసింది జాబ్ మానేసేయండి అనంగానే మీరు ఎట్లా నమ్మేశారు ఆళ్ళకి?
మేము అనుకున్నాం సార్,
అంటే ఈ కాలంలో అయినా సరే ఇయన్నీ ఉంటాయా? మీరు ముందు మీకు లోక జ్ఞానం లేకుండా ఉన్నట్టుంది మీరు.
ఉన్నాయి ఉన్నాయి అనుకున్నా. అందుకే సార్ ఈరోజు ఇంతగా మోసపోవడానికి కారణమైంది సార్.
హ్మ్.
మమ్మీలో ఉన్న దైవమా ఇలాగే ప్రార్థన చేస్తారు సార్ సంఘం అంతా. అంటే ఇంకా ఎక్కువే
సంఘం అంటే సుమారు ఎంతమంది చెప్పారు? రెండు వేల మంది ఉంటారా వాళ్ళు?
ఉంటారండి ఒక మూడు
ఉంటారు సార్,
మూడు
వేల మంది దాకా
మూడు
వేల మంది దాకా.
ఉంటారు.
వేలు ఐదు వేల మంది ఉంటారు సార్.
ఆ మూడు వేల మందిని వాళ్ళు ఒక ట్రాన్స్‌లో తీసుకెళ్లారు.
ట్రాన్స్లోకే తీసుకెళ్ళారు సార్. లేకపోతే సార్ ఇప్పుడు మీరు అన్నట్టే మామూలుగా ఇంత ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అయ్యుండి ఇన్ని తెలిసిన వాళ్ళు, ఇంత ధైర్యం ఉన్న వాళ్ళు సడెన్‌గా అలా మారిపోవడానికి మా ఫ్యామిలీ అంతా కూడా వెల్ ఎడ్యుకేటెడ్ సార్. మా ఫ్యామిలీ అంతా. కాకినాడ మాది ప్రాపర్ సార్. మా నాన్నగారు కౌన్సిలర్ సార్.
హ్మ్.
Ex councillor. మా నాన్నగారు ఇప్పుడు చనిపోయారు సార్.
హ్మ్.
ఇప్పుడు మా అత్తగారు వాళ్ళు ఉంటున్నారండి ఆ ప్లేస్‌లోని కౌన్సిలర్‌గా.
ఓకే.
మా తాతయ్య గారు చైర్మన్ చేశారు సార్.
హ్మ్.
అంత హై ప్రొఫైల్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు మేము ఇంకా దేవుడు నిజంగా మాట్లాడేస్తున్నాడేమో!
ఓకే. మీరు ఇంక నిజంగానే పాస్టర్‌లు దేవుడొచ్చేసాడు. మన సమస్యలు తీరిపోతాయి
వచ్చేసాడేమో నిజంగా మాట్లాడ తీరిపోతాయి.
ఆ!
అన్నట్టుగా మీరు భావించి వాళ్ళ కింద పని చేస్తున్నారు.
పని చేస్తున్నాం సార్.
ఓకే.
ఇంత ఇ ఇదొకటి కొత్త పదం సార్. మమ్మీలో ఉన్న దైవమా.
హ్మ్.
అక్కడ ప్రార్థన ఇప్పుడు యేసయ్యా అని ఎవరైనా ప్రార్థన చేస్తారు సార్. అలా కాదు సార్. ఇక్కడ మమ్మీలో ఉన్న దైవమా అని మెన్షన్ చేసి ప్రార్థన చేయాలి సార్.
ఆ మూడు వేల మందికి ఆమె దేవత.
అదే ఆమెడే ఆమె దేవత.
అంతేనండి.
ఆమె మేరీమాత.
అంతేనండి.
ఆమె సార్ మొత్తం అంతా.
హ్మ్.
అయితే ఇప్పుడు ఇలా వ్యాపారం చేయించుకునేవారు సార్.
ఓకే.
బిజినెస్ అప్పచెప్పారు సార్. ఎవరైనా ట్రాన్స్‌లో లేరనుకోండి సార్. ఒక ఆటో డ్రైవరు ఆటో పని చేసుకుంటూ, వ్యాపారం నడిపించుకుంటూ, మళ్ళీ బయట నుంచి డబ్బులు తీసుకొస్తూ, మళ్ళీ ఇదంతా మళ్ళీ ఎ ఎవరెవరికి అకౌంట్స్‌లో ఎయ్యాలో చేసేవారు సార్.
హ్మ్. ఓకే.
ఈ కోవిడ్ టైమ్‌లో కొంచెం కొంచెం టైమింగ్స్ హ్మ్, చేంజ్ అవుతూ ఉండేవి కదా సార్.
అవును.
మార్చుతూ ఉండేవారు. ఆ టైంలో ఒకవేళ రొటేషన్ అవ్వలేదనుకోండి సార్.
అవును.
ఇప్పుడు లోడ్ పంపిస్తారు సార్ ఎవరైనా మనకి.
హ్మ్. హ్మ్.
లోడ్ పంపించినప్పుడు ఆ అమౌంట్ వీక్‌లో వేసేయాలి సార్ వాళ్ళకి.
వారానికొకసారి ఏస్తా ఉండాలా?
ఏసేయాలి సార్ పార్టీ వాళ్ళకి.
వేసేయాలండి. వేయకపోతే మరి ఆహ్, అవతల నుంచి సరుకు రాదు కదా సార్.
మళ్ళీ నెక్స్ట్ వీకు రాదు కదా సార్.
ఇప్పుడు మేము ఆహ్, శుక్రవారం, శనివారం, ఆదివారం చేసేవాళ్ళం సార్.
హ్మ్.
వాళ్ళకి సోమవారం నుంచి బుధవారం మధ్యలో అమౌంట్ ఏసేయాలండి.
ఓకే.
ఇప్పుడు ఈ శుక్రవారం, శనివారం వచ్చి సాల్తీలకి నెక్స్ట్ సోమవారం నుంచి బుధవారం మధ్యలో ఆ మూడు రోజుల్లో అమౌంట్ ఎయ్యాలి సార్.
ఇలాగా
హ్మ్.
ఎయ్యకపోతే మరి నెక్స్ట్ వీక్ సరుకు రాదు కదా సార్.
సరుకు రాదు. ఓకే.
ఇలాగే ఇదంతా జరుగుతుండే సార్.
<clears throat>
ఒక టైంలో ఆహ్, డబ్బులు కొంచెం బయట నుంచి వసూలయ్యేవి కాదు సార్ కోవిడ్ టైంలో.
హ్మ్. హ్మ్.
వసూలు అవ్వలేనప్పుడు ఆహ్, ఈయన వెళ్లి అడిగారు సార్. ఆ విషయం సార్ నేను భార్యని పోనీ నా నాకు కూడా వి- ఈయన ఎంత ట్రాన్స్‌లో ఉన్నారంటే అండి, ఒక టైంలో అంటే ఈ విషయాలన్నీ బయటకొచ్చిన తర్వాత ఒక టైంలో ఈయన సూసైడ్ చేసుకున్నప్పుడు అప్పుడు నేను
సూసైడ్ చేసుకున్నారు మీరు.
ఆ! అవును సార్. అంటే రెండు వేల ఇరవై మూడు జూన్
ఆ పాస్టర్ వల్ల మీరు సూసైడ్ చేసుకున్నారు.
సూసైడ్ చేసుకుంటే
అంటే ఇది ఎలాగంటే
ఆ!
వాళ్ళ అబ్బాయే కాపాడాడు సార్.
సార్, నేను ఈ వ్యాపారం అంతా చేస్తున్నాం సార్. ఫోర్ ఇయర్స్ నుంచి ఎంతో నమ్మకంగా చేస్తున్నాం.
హ్మ్. ఓకే.
ఈ సడెన్‌గా రెండు వేల ఇరవై మూడు జూన్‌లో ఫోను చేసి, నేను బయటున్నాను సార్ అప్పుడు. నేను మా అక్క వాళ్ళది గృహప్రవేశం అని నేను అక్కడికొచ్చాను.
హ్మ్.
గృహప్రవేశానికి రావడం జరిగింది.
హ్మ్.
అక్కడికొచ్చినప్పుడు ఫోను చేశారండి. సడెన్‌గా ఫోను చేశారు నాకు.
హ్మ్.
"ఆ! ఎక్కడున్నావురా?" అన్నారు. నాన్నగారు నేను ఇలా మరి బయటున్నానంటే, నాకు అకౌంట్స్ అప్పచెప్పేయి అన్నారండి.
అకౌంట్స్?
అకౌంట్స్ అప్పచెప్పేసి అన్నారండి.
ఓకే. ఓకే.
ఆ! అలాగేనండి అప్పచెప్పేచ్చ అప్పచెప్పేస్తాను అన్నానండి.
హ్మ్.
అకౌంట్ అప్పచెప్పేమన్నప్పుడు అప్పచెప్పేత్తాను నేను అన్నాను. మరి ఎక్కడికక్కడ మరి బాకీలు ఉండిపోయినాయండి. నేను బయట నుంచి తెచ్చిన డబ్బు ఉండిపోయింది.
హ్మ్.
బయట నుంచి ఆయనే ఇ- ఇది
ఎక్కడికక్కడ ఏమో హ్మ్.
ఇప్పుడు బయట నుంచి మీరు సుమారు ఎన్ని లక్షల రూపాయలు తెచ్చారండి?
సార్.
ఇరవై రెండు లక్షల రూపాయల వరకు నేను బాకీలు తెచ్చాను సార్. ఈ మాట అంటుంటే వాళ్ళు ఏమంటున్నారు అనుకుంటున్నారు?
ఓకే.
ఈ హై ప్రొఫైల్ వీళ్ళ హై ప్రొఫైల్ అట. వీళ్ళ హై ప్రొఫైల్ వీళ్ళకి
కుబేరు
ఎవరిదే high profile ఎవరిది?
<clears throat> ఈ రౌత్ సూరి ఈ రౌత్ సూరిబాబు గారు వాళ్ళదండి.
పాస్టర్లండి సార్. రౌత్ సూరిబాబు గారు వాళ్ళది. నేను కుబేరుణ్ణి అని అడుగుతున్నాడు సార్ ఆయన. నేను ఆయన ఒక్క విషయం సార్, ఇది ఏమైందంటే ఈ బిజినెస్ నడుపుతున్నప్పుడు కొంచెం అమౌంట్ తక్కువ వచ్చేది సార్. అమౌంట్ తక్కువ వచ్చినప్పుడు నాన్నగారు అమౌంట్లు ఎలా వేయాలండి, మరి కొంచెం అమౌంట్ తక్కువ వస్తుంది, మీరేమో వాళ్ళకి వేసేయమంటున్నారు అని చెప్పి అడుగుతున్నారు సార్. అడుగుతున్నారండి అంటే, ఒరే నేనేమో హాస్పిటలైజ్ ఉన్నాను. నిజంగానే ఆయన హాస్పిటలైజ్ అయ్యారు సార్. ఎలా అంటే కోవిడ్ తర్వాత వెంటనే టూ టైమ్స్ ఊపిరితిత్తుల ఆపరేషన్ అయిందండి. దాని తర్వాత వెంటనే మళ్ళీ ఓపెన్ సర్జరీ జరిగింది సార్. ఈ నాలుగు సంవత్సరాలు ఆయన సిక్ అయ్యే ఇంట్లోనే ఉన్నారు సార్, బయటికి రాలేదు సార్ కోవిడ్ తర్వాత నుంచి.
ఓకే.
నాన్నగారు ఎలా అంటే, ఒరే మీరు బయట నుంచి ఏమన్నా డబ్బు తెచ్చేస్తా ఉండండి, మరి నాకు చూస్తే ఇలా అయిపోయింది, వ్యాపారం ఆగకూడదు.
నేను ఒక్కనే కాదండి.
మీరు నాన్నగారు నాన్నగారు అనమాకండి, పాస్టర్ అని చెప్పండి, జనాలకు అర్థమయ్యేది. పాస్టర్ అని చెప్పండి.
ఈ పాస్ట్ పాస్టర్ అనేదానికన్నానండి పెద్దాపురం అయినా ఎవరైనా సరే నాన్నగారు డాడీ గారు అంటేనే అందరికీ అర్థం అవుద్దండి.
ఓకే.
చాలా అందరూ ఈవెన్ మార్కెట్లో కూడా డాడీ గారు అని అంటారు సార్, డాడీ గారు అని అంటారండి.
అందరూ వాళ్ళ అబ్బాయి నేను ఇలాగా మరి పార్టీ వాళ్ళకి డబ్బు స సరిపెట్టలేకపోయేవాళ్ళమండి.
పార్టీ అంటే మీ సరుకు సరుకు పంపించే
ఆ!
సరుకు
వాళ్ళకి.
సరుకు పంపించేవాళ్ళకండి.
పంపించిన వాళ్ళు
సరిపెట్టలేకపోయేవాళ్ళమండి డబ్బు. మరి నాన్నగారు ఇదిగోండి మీరేమో ఇంతింత ఏసేయమంటున్నారు. ఇక్కడ చూస్తున్నాము అమౌంట్లు రాలేదంటే, కొద్ది బయట నుంచి తీసుకొచ్చి ఎయ్యండిరా. మళ్ళీ మార్చుకుందాం మనం. మీరు మట్టికి వ్యాపారం ఆగిపోతే మనం బ్లాక్ అయిపోతాం. బయట మన డబ్బు ఉండిపోద్ది. మళ్ళీ నా డబ్బంతా బయట ఉండిపోద్ది. అంటే ఆయనది ఆయన చూసుకున్నారండి.
అది
మేము గమనించుకోలేకపోయాం. ఇప్పుడు సపోజు మేము ఎక్కడి నుంచి తెచ్చేస్తామండి బాబు, మేము వేయలేము అనేసి ఆ!
అని అనుంటే అయిపోయేది.
అనేసి ఊరుకున్నాననుకోండి, అక్కడ ఆయన వ్యాపారం ఆగిపోద్దండి. అంతకు ముందు వారం చేసిన లక్షల లక్షల రూపాయల డబ్బంతా బయట ఉండిపోద్ది కదండీ. ఆ ఆ ఆలోచనతో ఆయన ఆళ్ళ అబ్బాయిని నన్ను ఇలాగ అనేవారండి. ఆళ్ళ అబ్బాయి నేనేం చేసేవాళ్ళం, మాకు దొరికిన కాడ దొరికినట్టుగా ఇద్దరం కలిపి తెచ్చేసేవాళ్ళమండి.
ఎంత ఇచ్చారు సుమారు?
మేము అలా బిట్టు బిట్ల కింద నేను ఇరవై రెండు లక్షల రూపాయల వరకు తెచ్చానండి.
ఈయన తెచ్చింది సార్. వాళ్ళ అబ్బాయి ఒక ముప్పై నలభై తెచ్చారు సార్.
వాళ్ళ అబ్బాయి కూడా బ అప్పులైపోయారండి. అయితే ఇప్పుడు పెద్ద మనుషుల్లో పెడుతున్నప్పుడు ఆళ్ళ అబ్బాయిని ఎంటర్ చేయట్లేదండి ఇక్కడ. ఆళ్ళ ఆళ్ళ అబ్బాయిని ఎంటర్ చేయకుండా, వాళ్ళ అబ్బాయిని ఎంటర్ చేయకుండా పెద్ద మనుషులు తీసుకొచ్చి ఎమ్మెల్యేల ద్వారానో, ఎం ది ఆహ్, చైర్మన్‌ల ద్వారా మాట్లాడించి పోలీస్ వ్యవస్థను కూడా ఒక మూటలు మోసుకోవడానికి వెళ్ళావంట కదా నువ్వు ఇరవై రూపాయలు మూట మోసుకోవడానికి ఇరవై రెండు లక్షల రూపాయలు నీకు ఎవడిచ్చాడని ప్రశ్నిస్తున్నారండి నన్ను వీళ్ళందరూ.
ఇప్పుడు ఇద్దరు కలిపి బిజినెస్ చేశారు కదా సార్.
ఓకే.
అర్థమైంది సార్? ఇరవై ఇరవై రెండు లక్షల రూపాయలు నీకు ఎవరిచ్చారని అడుగుతున్నారండి. ఇరవై రెండు లక్షల రూపాయలు నేను ఒకసారి తేలేదండి అది. రెండు వేల ఇరవై మొదలుకుని రెండు వేల ఇరవై మూడు వరకు కూడా యాభై వేలు వారానికి ఎంత అవసరమైతే అంత, యాభై వేలు, లక్ష, రెండేసి లక్షలు అలాగా ఈ నాలుగు సంవత్సరాల్లో డబ్బు తెస్తానే ఉన్నామండి. వడ్డీలు కడతానే ఉన్నామండి.
ఓకే.
ఒకడికైతే నెలకు ముప్పై రెండు వేలు కట్టేవాడిని వడ్డీ, ఐదు లక్షల రూపాయలకండి.
అబ్బా! ఎంత ఎన్ని లక్షలు వడ్డీ? ఓకే.
ఎనిమిది రూపాయలు వడ్డీ సార్.
అది కూడా నా అది కూడా నా దగ్గర ఎక్సెల్ షీట్ ఉందండి.
ఓకే.
అది ఎస్పీ ఆఫీస్ గారికి నేను ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చాను సార్.
అది కూడా ఎందుకు ఇచ్చామంటే సార్, ఈయన ఇలా మొండి దెబ్బలాట ఆడాడండి. నాకు రూపాయి సంబంధం లేదు అంటే ఈయన వ్యాపారం అప్పచెప్పేమన్నా నాకు వ్యాపారం అప్పచెప్పాను కదా సార్.
అదేలే.
మరి ఇదిగోండి మరి ఇదంతా బాకీలు బయట ఉండిపోయినంటే నాకు సంబంధం లేదయ్యా, అదంతా నువ్వు తెచ్చుకున్నావు, నువ్వు చేసుకున్నావు, నాకు రూపాయి ఇవ్వాల్సిన సంబంధం లేదని చేతులు దులిపేసుకున్నాడు.
హ్మ్. హ్మ్. ఆ పాస్టర్ చేతులెత్తేసాడు.
చేతులు ఎత్తేసాడండి.
ఎత్తేసారు.
ఓకే.
ఎత్తేసిన తర్వాత సార్ ఎన్ని సార్లు మేము ఎంతోమంది పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళాం సార్.
హ్మ్.
వెళ్ళిన ప్రతిసారి ఏమంటున్నారు తెలుసా సార్? నువ్వు కూలి పనికి వెళ్ళావంట కదా వాళ్ళ దగ్గరికి. సరే సార్ మేము కూలోళ్ళం, కూలి పనికే వెళ్ళాను సార్, నేను ఒప్పుకుంటాను. వాళ్ళు పిలిస్తేనే కదా సార్ నేను వెళ్ళాను. సరే అది కూడా పోనీ నేను పిలవలేదని వాళ్ళు అబద్ధం ఆడితే మనం ఏం చేయలేం సార్. ఒక కూలివాడు మామూలుగా సార్ ఇరవై రూపాయలు మూటలు మోసే కూలోడు ఇంత ట్రాన్స్ ఇంత పని ఏముంది సార్ అసలు? కూలోళ్ళకి ఎందుకు సార్ ఈ లెక్క అంత అసలు?
అంతేగా సార్. ఇప్పుడు ఇరవై రూపాయలు మూట మోసుకుంటాకి వెళ్ళినోడు ఆ ఇరవై రూపాయలు మూటతోనే వచ్చేస్తాడు కదా, ఇవన్నీ
ఈ ఈ ఈ లెక్కలన్నీ ఎందుకు సార్
హ్మ్.
ఎందుకు గొరిగించుకుంటాడండి?
అసలు? ఈ ఈ లెక్కలన్నీ ఎందుకు సార్ అసలు?
హ్మ్.
ఈ మాట ఒక కూలోడు ట్రా అకౌంట్ నుంచి డెబ్బై ఆరు లక్షలు ఎందుకు ట్రాన్సాక్షన్ చేస్తారు సార్?
సరే దీని కూడా పక్కన పెట్టినా అది నేను ఫోన్పే హిస్టరీ ఒకటే నలభై నాలుగు లక్షల రూపాయలు వచ్చిందండి వచ్చిందండి.
నలభై నాలుగు లక్షల రూపాయలు ఫోన్‌పే హిస్టరీ.
ఒక కూలోడు కూలోడు అంటున్నారండి వాళ్ళు, డిపార్ట్మెంట్తో కూడా అదే చెప్తున్నారండి వాళ్ళు, పోలీసులు కూడా అదే చెప్తున్నారండి.
పోలీస్ కూడా అదే డౌట్ పడుతున్నారు సార్. నువ్వు కూలోడు అంట కదా, నువ్వు కూలోడు ఎలా ఎలాగ ఇంత తెచ్చావంటే ఎలా నమ్ముతానని.
ఇప్పుడు పోలీసు
ఎవరన్నారు ఈ మాట?
మొన్న ఐదో తారీఖుని మా
కొవ్వూరు
కొవ్వూరు పిఎస్‌లో అన్నారు.
కొవ్వూరు పిఎస్లో పెట్టారు సార్. పెడితే ఎస్ఐ గారు లేరండి, ఏదో చిన్న డిస్కషన్ అయ్యి అక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఏదో విధింటే అక్కడికి వెళ్ళారు. వాళ్ళ పెద్దలు మా పెద్దలు మాట్లాడుకోమన్నారండి. మాట్లాడుకుంటే వాళ్ళ పెద్దలు మా పెద్దలు మాట్లాడుకుంటున్నారు, ఏదో జరుగుతుందండి ఇలాగ.
అసలు ఈ కేసు ఫస్ట్ ఎవరు పెట్టారు మీ మీద?
నేనే పెట్ ఫస్ట్ వాళ్ళే పెట్టారు సార్.
ఎందుకు పెట్టారు?
ఏమైందంటే సార్, ఈ ఇలా చేశారు కదా సార్, నేను డబ్బులు అడుగుతుంటే ఇలా చేస్తున్నా సార్, సంవత్సరం నుంచి పెద్ద మనుషుల దగ్గర తిరుగుతుంటే ఇలా అవుతుంది సార్. నేను ఒక హైదరాబాద్లోనే ఒక నీలరాజు గారు అనే ఒక బ్రదర్ని అప్రోచ్ అయ్యాను సార్.
హ్మ్.